మన భారతదేశపు క్రికెటర్ జెమీమా నిన్న ఒక సంచలనాత్మకమైనటువంటి సాక్ష్యం చెప్పటం భారతదేశంలో నూట నలభై కోట్ల మంది అండ్ ప్రపంచ దేశాల్లో చాలామంది తన వంక చూశారు, యేసు ప్రభువుని ఘనపరిచారు. అది చెప్పే ముందు నేను కూడా కాలేజీలో ఉన్నప్పుడు క్రికెట్ బాగా ఆడేవాడిని. కాలేజీలో క్రికెట్ కెప్టెన్గా కూడా చేశాను నేను. ఆ రోజుల్లో బాగా ఆడేవాళ్ళం, బాగా సిక్స్లు కొట్టేవాళ్ళం. నేను బౌలింగ్ వేస్తే స్టంప్స్ ఇరిగిపోయాయి, అట్లా ఆడేవాళ్ళం. దీని గురించి నాకు కొంచెం అవగాహన ఉంది. అయితే మన భారత క్రికెటర్ జెమీమా నిన్న తుక్కు రేపింది. సరే, ఈ బాగా ఆడటం అది ఒక ఎత్తు అయితే, గొప్ప సాక్ష్యం చెప్పటం, కన్నీటితో చెప్పిన సాక్ష్యం కోట్లాది మంది చూశారు, అది చెప్పాలి ఇప్పుడు మీకు. అది చెప్పే ముందు ఈ నూట ఇరవై ఏడు రన్స్ కొట్టింది ఈ జెమీమా. ఆమె ఒక పట్టుదలతో ఆడింది. అసలు పోయిన వరల్డ్ కప్కి పక్కన పెట్టేస్తే ఈ వరల్డ్ కప్కి తన్ని తీసుకున్నారు. తను స్నానం చేసేమని చెప్పారట, నువ్వు థర్డ్ ప్లేస్లో వెళ్ళాలని. ఒక కంకణం కట్టుకుంది. తను ప్రార్థన చేసుకునేటువంటి దేవుని మీద ఆధారపడే వ్యక్తి అని మనకి తన సాక్షిలో మనం విన్నాం. అయితే వన్ ట్వంటీ ఫోర్ రన్స్ అది ఆస్ట్రేలియా మీద కొట్టడం చాలా కష్టం. ప్రపంచ దిగ్గజం అది, ఏడు సార్లు వరల్డ్ కప్ కొట్టినటువంటి ఆ టాప్ టీం మీద అది సెమీఫైనల్స్లో చాలామంది వికెట్స్ పడిపోగా తను నిలబడి చివరిదాకా చివరిదాకా నిలబడి మ్యాచ్ని గెలిపించి సెమీఫైనల్ తీసుకురావటం అదొక విశేషం. అయితే కొడుతుంటారు సహజంగా, అంటే ఒక్కోసారి డక్అవుట్ కూడా అవుతుంటారు. అది కూడాను కొన్ని కొన్నిసార్లు ఎక్కువ కొడతారు, కొన్ని కొన్నిసార్లు తక్కువ కొడతారు. ఇట్లా కొట్టే విషయం కాదు, కానీ తను ఒక దృఢ సంకల్పంతో నిలబడి తను నేను యాభై కోసం సెంచరీ అనేటువంటిది ఇంపార్టెంట్ కాదు, కానీ నా దేశం గెలవాలని చెప్పిందే అక్కడ చెప్పాలి, అక్కడ పెట్టాలి తనకి సెల్యూట్. భారతీయులందరూ ఒక సెల్యూట్ పెట్టేసేయాలి తనకి. ఎందుకంటే తను నా దేశం గెలవాలి అని చూసారా, అది చాలా గొప్ప విషయం. సో అయితే ఇక్కడ చాలా విశిష్టం ఏంటంటే తను ప్రపంచం అంతా తెలిసిన వ్యక్తి. అంటే నిన్న ఇంకెక్కువ మందికి బాగా తెలిసి ఉంటుంది, ఆస్ట్రేలియా మీద తనే మ్యాచ్ని గెలిపించింది అని కొన్ని వందల కోట్ల మంది చూశారు. తన ఇంకా అంతమంది చూస్తుండగా డేరింగ్ అండ్ డాషింగ్గా తను యేసుక్రీస్తు గురించి చెప్పటం గ్రేట్. యేసు ప్రభు దయతో నేను గెలిచాను, ఆయన నన్ను ముందుకు నడిపించాడు అని ఆ సాక్ష్యం చెప్పటం విశేషం. తను బైబిల్ రెఫరెన్స్ కూడా, పదం కూడా వాడింది ఆ పాప.
నేను నిలబడితే ఆయన గెలిపిస్తాడు, మనం నిలబడాలి, ఆయన గెలిపిస్తాడు. నిర్గమకాండం మాట్లాడింది, ఒకటి సమూయేలు పదిహేడు నలభై ఏడు మాట్లాడింది. The battle is belongs to God. యుద్ధం యెహోవాదే, మనం నిలబడితే యుద్ధం చేస్తాడు, అది ఆయనే చేశాడు, నన్ను గెలిపించాడు అని చెప్పటం చాలా విశేషం. తన తండ్రి గురించి కూడా విన్నా నేను, తను కూడా సువార్త చేస్తాడట, క్రికెటర్, తన కూతురు నేర్పాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పాలి. ఆ విషయం చెప్పే ముందు మనం కన్న వాటిని విన్న వాటిని సాక్ష్యం చెప్పాలి లేదా? ఇప్పుడు మతపరమైనటువంటిది కాదు ఇక్కడ, అది పక్కన పెట్టాలి. ఇక్కడ ఏంటంటే తను నమ్ముకున్న దేవుడి గురించి చెప్పింది అంతే. ఎవరు నమ్ముకున్న దేవుడి గురించి వాళ్ళు చెప్పటం భారతదేశం రాజ్యాంగం చెబుతుంది కదా, యేసుక్రీస్తు గురించి చెప్పటం గ్రేట్. కానీ చాలామంది వాళ్ళ దేవుడి గురించి లేకపోతే ఇట్లా క్రైస్తవులు కూడా ఇంత ఫిగర్లు అంటే కోట్ల మంది తెలిసినటువంటి వాళ్ళు ఇలా ఎవరు చెప్పరండి. చెబితే ప్రాబ్లమ్స్ వస్తాయని అలా చెప్పరు. అసలు డేరింగ్ అండ్ డాషింగ్గా కోట్ల మంది చూస్తున్నప్పుడు సాక్ష్యం చెప్పిందే అది గ్రేట్. నువ్వు చెప్పాలి, నువ్వు ఎంతటి దేవుడు హెచ్చించినప్పుడు చెప్పకూడదా? చాలామంది బుద్ధి తెలుసుకోవాలి. ఈ పాపను బట్టి చిన్న ఆడ ఆడపిల్లండి, పిల్ల చిన్నపిల్లండి, ఈ పిల్లలను బట్టి బుద్ధి తెలుసుకోవాలని చెప్తున్నా. దీవించబడి కార్లు కొనుక్కొని లక్షలు కోట్లు సంపాదించుకొని యేసు ప్రభు గురించి చెప్పని దౌర్భాగ్యులు చాలామంది మనలో ఉన్నారని చెప్తున్నా. ఈమె మనకి గొప్ప ఉదాహరణ తీసుకొని కన్న వాటిని విన్న వాటిని దీవించబడిన వాటిని చెప్పాలా లేదా? నా ప్రాణం యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారాలు దేవుని మరొకు అని చెప్తుంది కదా. వాళ్ళ నాన్న కూడా అట్లాగే ఆమెని తర్ఫీ చేసినట్టున్నాడు. గ్రేట్ సాక్ష్యం. అయితే కాంట్రడక్షన్ తీసుకొచ్చారు కొంతమంది, నేను కూడా అది చూశాను. మతపరమైనది మాట్లాడింది అన్నారు. ఇది ఒక దౌర్భాగ్యం మన మన దేశంలో ఇది ఒక దౌర్భాగ్యం కూడా ఉంది. అవును, నీ దేవుడి గురించి నువ్వు చెప్పుకుంటావు, తను తన దేవుడి గురించి చెప్పింది తప్పేముంది? మతం కాదక్కడ, నా దేవుడు గొప్పవాడు నన్ను గెలిపించాడని చెప్పటం అది భారత రాజ్యాంగం ఒప్పుకుంటుంది, అలౌ చేస్తుంది, తప్పేమీ కాదు. నేను చివరిగా చెప్పేది ఏంటంటే, యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళకి చెప్తున్నా, ఈ పాప ఒక ఛాలెంజ్. ఎవరేమనుకున్నా పర్వాలేదు, నా దేవుడు హెచ్చించాలి. That is the main motive. తను సంఘంలో కూడా కోయర్లో పాటలు పాడుతున్నట్టు కూడా నేను ఒక వీడియో కూడా చూశాను. మీరు మనము నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని గురించి సాక్ష్యం చెప్పటం, దేవుడు మనల్ని అలా హెచ్చించినప్పుడు దేవుడికి మినిమం thanks చెప్పటం, కృతజ్ఞత కలిగి ఉండటం, ఈ చిన్న పాపను బట్టి మనము నేర్చుకోవాలి. ఇప్పటికైనా చేద్దాం. చాలామంది ఇంకా అట్లా ఎవరన్నా సాక్ష్యం చెప్పకుండా దేవుడిని గనపరచకుండా ఉంటే ఈ పాపను బట్టి, ఈ గొప్ప క్రికెటర్ని బట్టి ప్రతి ఒక్కరు నేర్చుకోవాలి.